ఉత్తరప్రదేశ్లో, నాగాలాండ్లో, మిజోరాంలో, అస్సాంలో, కేరళలో, తమిళనాడులో, ఆంధ్ర తెలంగాణలో, యూపీలో, అన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు హత్యలు జరుగుతున్నాయి. దైవజనుల మీద హత్యలు, ముస్లిం లీడర్స్ మీద హత్యలు, ఇవి.
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, తాగుబోతు ప్రవీణ్ పగడాల, తాగుబోతు ప్రవీణ్ పగడాల గాడు తాగుబోతు రమేష్ కమెడియన్ రికార్డు ఇరగొట్టాడు. సో వాని గురించి ఇంకా కొన్ని కుహనా మేధావులు, ఈ లుచ్చా పాస్టర్లు వచ్చి తమ నోటికొచ్చింది వాగుతున్నారు. మళ్ళీ మన హర్ష కుమార్ మాజీ ఎమ్మెల్యేను, మన మినిస్టర్, వీడు ఏమేమి వాగుతున్నాడో చూసి, వీడు క్రిస్టియన్స్ ఫుడ్ పెట్టిందంట, వీనికి బట్ట కట్టిందంట, విద్య ఇచ్చిందంట, ఇల్లు ఇచ్చిందంట. సో వాళ్ళ నుండి వీడు బ్రతికాడు, వీడు కష్టపడలేదు, వీడు కష్టపడే స్తోమత లేదు వీనికి, ఫుడ్ తినే స్తోమత కూడా లేదు వీనికి, వాళ్ళు పెట్టిన భిక్ష వీడు తిన్నాడు. ఎవరు? హర్ష కుమార్ గాడు. సో వీడేం ఆగుతాడో వీడికి మనకి కౌంటర్ ఇద్దాం. సో చూద్దాం. ఇంకా కొన్ని కోన మేధావి అంటే ఈ లుచ్చా పాస్టర్లు మన కరుణాకర్ సుగ్గున మీద ఆరోపణలు చేస్తున్నారన్నమాట. ఈ నా కొడుకుల మైండ్ సెట్ ఎలా ఉంటుందో చూపిద్దాం, సరేనా? రండిరా లుచ్చా పాస్టర్లారా, రండి.
आओ आओ, हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
ఒకవేళ ప్రవీణ్ అయ్యి ఉంటే చాలా భయపెట్టి, గన్లు పెట్టి, ముందే భయపెట్టేసి రూమ్ లో నువ్వు ఆ షాప్కి వెళ్ళి ఇది కొనని వాళ్ళు, లేకపోతే మీ కుటుంబాన్ని నాశనం చేస్తామని ఇలాంటి ఆయన భయపెట్టేసి చేయించారనేది అనుమానం ఉంది.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ పిచ్చి కుక్క ఏం వాగుతున్నాడు. ప్రవీణ్ని ముందే భయపెట్టి నువ్వు ఆ షాప్లోకి వెళ్ళి మందు కొనాలని భయపెట్టుకేసి ఇలా చేశారని చెప్తున్నాడు. ఒరే లుచ్చా పాస్టర్, ప్రవీణ్ని భయపెట్టి ఆ షాప్లోకి వెళ్ళి మందు కొనడానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి కావాల్సిన ఎవరికైనా ఫోన్ చేయడా? అవరా ఫోన్ చేయడా? లేదా అక్కడ ఉన్న వాళ్ళ ఫోన్ ఒక వాళ్ళకి తీసుకున్నా, వాళ్ళ అక్కడ ఉన్న వేరే వాళ్ళకి ఫోన్ ఇచ్చుకున్నా ఫోన్ చేసి మాట్లాడతారు కదా. ఏమ్రా ఇంత కూడా తడిపోయింది అంటే గొర్రెలుగా మారిన తర్వాత అంతేరా మీ అణబారము. మీ గొర్రెలుగా మారిన తర్వాత మీ మైండ్ అనేది సంకనాకిపోతుంది నా కొడుకల్లారా. సో ప్రేక్షకులు, ఈ హర్షకుమార్, మేధావి హర్షకుమార్ ఏం వాగుతున్నాడు? క్రిస్టియానిటీ మిషనరీ ఈయనకి ఫుడ్ పెట్టిందంట, బట్ట కట్టించిందంట, ఇల్లు ఇచ్చిందంట, చదువు ఇచ్చిందంట. వీడు వీని బ్రతకంతా వాళ్ళ గులాంగిరిలో చేశాడు అనమాట. సో చూద్దాం ఏమంటాడు వీడు.
బలుపా, అహంకారమా, ఏం కళ్ళు నెత్తికొచ్చినాయా?
This is the case. Ashwini Kumar Upadhyaya, BJP spokesperson Delhi, BJP spokesperson Delhi unit Ashwini Kumar Upadhyaya
అవురా హర్ష కుమార్, అశ్విని ఉపాధ్యాయ బీజేపీ స్పోకర్ ఢిల్లీ. మళ్ళీ నువ్వు కూడా కాంగ్రెస్ ఇది కదా, స్మోకర్ కదా. నువ్వు కూడా రాహుల్ గాంధీ స్మోకర్, క్రిస్టియన్ స్మోకర్ కదరా. ఏమేమి ఉండకూడదా? చెప్పు, నీ బాధ ఏంటో చెప్పు.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
కొద్దిగా నాకు ఎనర్జీ కావాలి. మీరు నాకు నచ్చారు. ఆ డైరెక్టర్ వచ్చి మన ఇద్దరికి రియల్ గా మ్యారేజ్ చేస్తే మన ఇద్దరం పెళ్లి చేసుకొని May 12th movie అంటే బ్రదర్ మీరు సాంగ్స్ లో అమ్మాయితోటి అంత అందంగా ఎందుకు నటించారు బ్రదర్? ఇంటర్వ్యూ చేస్తున్నా, క్వశ్చన్స్ అడుగుతుంటే కొద్దిగా ఇల్లు నాతో అంటే
What hell is going on here? What do you think of this?
versus Union of India others. ఇదేంటంటే, in view of the subsequent order passed by the High Court of Madras Madurai Bench, no cause survives. So far the other prayers are concerned, దీని మీద రాసుకొచ్చారు. తర్వాత అశ్విని కుమార్ ఉపాధ్యాయతో పాటు పిటిషనర్స్లో అశ్విని కుమార్ దుబే ఉన్నాడు. కేసేసినోడు అశ్విని కుమార్ ఉపాధ్యాయ, ఉపాధ్యాయ తరపున వాదించేవాడు Ashwini Kumar Dubey, Supreme Court senior advocate. And వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఈ కేసు కానీ వీగిపోతే వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఈ దేశాన్ని హిందూ మతంగా చేయాలి, ఈ ఆర్డినెన్స్ అన్ని రాష్ట్రాల్లో తీసుకొచ్చేసి ఈ కేసు ద్వారా అన్న లక్ష్యం అన్నది ఓడిపోద్ది.
మిస్టర్ హర్ష కుమార్, ఇది హిందూ దేశం కాదా మరి?
బ్రిటిష్ క్రిస్టియానిటీ లుచ్చానా కొడుకులు మన దేశం నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మిగిలింది ఎవరు? ముస్లింలు, హిందువులే కదా. ముస్లింలు దేశం తీసుకున్నారు కదా మతం పరంగా, పాకిస్తాన్, బంగ్లాదేశ్. మళ్ళీ వాళ్ళు తీసుకున్నప్పుడు ఇది హిందువుల దేశం అవుతుంది కదా. పోనీ నువ్వు హిందూ కాదు కదా, క్రిస్టియన్ కదా నువ్వు. నువ్వు బ్రిటిష్ వాళ్ళ పడితే వెళ్ళిపోవాలి కదా మా దేశం విడిచి. ఇక్కడ ఎందుకున్నావు? సిగ్గులేదా నీకు? క్రిస్టియానిటీ నీకు ఇష్టం ఉంటే అక్కడ వెళ్ళిపోవాలి కదా బ్రిటిష్ వాళ్ళ చేతికి. ఇది హిందూ దేశమే. ఇది హిందూ దేశంగా కావాలంటే నీకు వచ్చిన నొప్పి ఏంటి? పేరు చూస్తావా, హర్ష కుమార్, హిందూ పేరు పెట్టుకున్నావు. మరి 200 దేశాలు క్రిస్టియన్ దేశాలు ఉన్నవి, 55 దేశాలు ముస్లిం దేశాలు ఉన్నవి. భారతదేశం ఒకటే హిందూ దేశంగా ఉంటే మీ అందరికి వచ్చే నొప్పి ఏంట్రా? అవరా, మీ అందరికి వచ్చే నొప్పి ఏంటి అది చెప్పు నొప్పి. సో ప్రేక్షకులు, ఇలాగే ఈ కరుణాకర్ సుగ్గున గురించి కూడా ఏడో మాట్లాడాడు. సో మళ్ళీ ఇంకొక మీద వచ్చాడండి పాస్టర్ గాడు. వాడు కరుణాకర్ సుగ్గున గురించి, మళ్ళా తాగుబోతు ప్రవీణ్ కుమార్ పగడాల వాని గురించి ఏదో చెప్తున్నాడు, మళ్ళీ అది కూడా విందాం.
చూసిన ఫ్రెష్ కాలేజ్ పాపల బస్సు, ఏ సీటు చూసిన ఫ్రెష్, బ్రేక్ వేస్తే పెద్ద ఇష్యూ.
అరే, కళ్ళల్ల ద్రాక్ష పళ్ళు, బుగ్గల్ల యాపిల్ పళ్ళు, పెదాల చెర్రీ పళ్ళు, నీ పైనుంచి కింది వరకు పెద్ద పళ్ళ తోటలు ఎక్కున్నావు.
చేరుకొచ్చినావు, కన్ను నాకు కొట్టినావు.
మీ డబ్బా తొండకు
అంటే నా ఫోటో వేసేసాడు ఇక ఆ తమ్ములో. ప్రీ ప్లాన్డ్ మర్డర్ అంటే ఎలా ఉంటుంది?
ప్రీ ప్లాన్ మర్డర్ అంటే ఎలా ఉంటుందో ఈ వీడియోలో నేను చూపిస్తాను.
పెట్టుకుంది ఎవరు?
ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్. అసలు ఈ ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్ అంటే ఏంటి? ఈ మహాశివరాత్రి సందర్భంగా మత మార్పిడి ముఠాల మీద శివతాండవం లాంటి ఒక కార్యాచరణని ప్రకటించడం జరుగుతుంది. శివతాండవం లాంటిది చేస్తున్నామని చెప్పి కరుణాకర్ ప్రకటించేశాడు. ఇదిగో శివతాండవం అన్న తర్వాత ఇది జరిగింది. ఎక్కడెక్కడ క్లిక్. ఒరే దరిద్రుడా, శివతాండవం అంటే 10 సంవత్సరాల నుంచి చేస్తుంది అదే. ఇప్పుడు నీ బట్టలు తీస్తాం కదా, ఇప్పుడు వీడియోలో నీ సంగతి తెలుస్తా కదా, ఇది కూడా శివతాండవమే. శివతాండవం అంటే ఎట్లుంటుంది?
ఆ ప్రీ ప్లాన్డ్గా చేసిన వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఏంటంటే మద్యం షాపులో
వీడికి కూడా నత్తుంది మద్యం సోపులో అంటే వీడి భాష విచిత్రంగా.
ప్రవీణ్ పగడాల గారు మద్యం కొనుచున్నట్టు, ఆ మద్యం తాగి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి యాక్సిడెంట్ అయినట్టు అని చెప్పి ఈ యొక్క వీడియో చూపిస్తున్నారు. అయితే ప్రవీణ్ పగడాల గారు నిజంగా మద్యం షాప్లోకి వెళ్ళి మద్యం కొన్నారా, లేకపోతే అది వేరే వ్యక్తా? ఈ యొక్క విషయాన్ని ఇక్కడ నేను చెప్పే విషయాన్ని పోలీస్ అధికారులు కంపల్సరిగా చేస్తే దొంగ ఎవరు దొరుకుతారు. ఆ వీడియో కింద ఎక్కడైతే ఈ మద్యం షాప్ ఉందో ఆ మద్యం షాపు ఓనరే ఒక కామెంట్ పెట్టాడు. ఏంటంటే, చూపెట్టే వైన్ షాపు మాదే, అసలు పాస్టర్ ప్రవీణ్ మా షాపుకు రాలేదు, మా దగ్గర రియల్ సీసీజీ ఫుటేజ్ తొందరలోనే బయట పెడతామని చెప్పి ఆ
సిసిసిసి అంట. ఒరే తొందరలో అంటే ఎప్పుడు బయట పెట్టొచ్చు కదా. ఇప్పుడు తొందరలో అంటే ఎప్పుడు? ఒక సంవత్సరం ఆగాక ముహూర్తం చూసుకునే.
యొక్క మద్యం షాపు ఓనరే ఇక్కడ మెసేజ్ పెట్టాడు.
ఈ డిక్లేర్ చేసేసాడు ఆ మద్యం షాప్ ఓనర్.
ఇప్పుడు మనం ఏలూరులోని టానిక్ వైన్స్ వద్ద ఉన్నాము.
అది ఏలూరులో టానిక్ వైన్స్. ప్రవీణ్ పగడాల ఎక్కడైతే మద్యం కొన్నాడో దాని పేరు, ఆ షాప్ పేరు టానిక్.
మనం చూడొచ్చు ఈ టానిక్ వైన్స్ అంటే సీసీటీవీ ఫుటేజ్లో అయితే విజయ్ ప్యాకర్స్ అంటే విజయ అనే ఒక సైడ్ ఉంది. అలాగే
కొంతమంది సోషల్ మీడియా దీని మీద కూడా కామెంట్స్, ఏంటి వైన్స్ అని లేదు, అక్కడ పక్క విజయ అని ఉంది, ఇంకొక పక్క లారీ సర్వీస్ అని ఉంది, మీరు ఎడిటింగ్లో కూడా సరిగ్గా చేయట్లేదురా, ఇదంతా ఫేక్ రా, అదొక కామెంట్లు. ఆ పక్కన విజయ అని ఒక పక్క, లారీ సర్వీస్ అని ఒక పక్క రాసి ఉంది అక్కడ చూడండి.
దేవి లారీ సప్లై ఆఫీస్ అని ఉన్న మద్యం షాప్లో అయితే సీసీటీవీ ఫుటేజ్,
అదిగో దేవి లారీ సర్వీస్.
ఈ వైన్ షాప్లో అయితే ప్రవీణ్ పగడాల పాస్టర్ మద్యం కొన్నట్లుగా, మద్యం కొన్న తర్వాత ఫోన్పే చేసినట్లుగా కూడా ఆధారాలు పోలీసులకు లభ్యమయ్యాయి. 10 గంటల 5 నిమిషాలకి మద్యం తీసుకున్నట్లుగా కూడా సీసీటీవీ ఫుటేజ్లో కనపడుతుంది. అంటే ఆ వ్యక్తిని మీరు అంటే ఈ ఫోన్పేకి సంబంధించి డీటెయిల్స్ కానివ్వండి, వ్యక్తి గురించి కానీ పోలీసులు కానీ ఆరా తీశారు మీ దగ్గరికి వచ్చి?
పోలీసులు వచ్చారండి, ఆరా తీసుకున్నారండి, సీసీటీవీ ఫుటేజ్లు అవి తీసుకున్నారు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, మీడియా వాళ్ళు పోయి అడిగిన మద్యం షాపులో కొన్నాడండి, ఫీజు పోలీసులు వచ్చారు, సీసీ ఫుటేజ్ ఇస్తున్నారని చెప్పారు. దీని గురించి ప్రవీణ్ పగడాల తాగుతూ డ్రైవ్ చేసి ఎక్కడో ఒక చోట పడిపోతే ఒక ట్రాఫిక్ ఎస్ఐ పోలీస్ ఆయన కూడా ఆయన పడవని లేపి కూర్చోబెట్టి ఆయన్ని సమాధాన పరిచేసి ఈ కండిషన్ వెళ్ళకని చెప్తుంటే అది కూడా అబద్ధం అని చెప్పి నా కొడుకులు చెప్తున్నారు పాస్టర్లు. సో మీడియా పోలీసులతో కూడా వివరణ తీసుకుంది, అది కూడా చూద్దామండి.
సార్ ఒక్క నిమిషం, అసలు ఏం జరిగింది, ఏంటి సార్ అసలు కారణం ఏంటి, అసలు ఏం జరిగింది ఆ రోజు?
నేను పాయింట్లో ఉన్నానండి. పాయింట్లో ఉండగా అక్కడ ఎదర ఒక ఆయన పడిపోయాడండి. పడిపోయేటప్పటికి పబ్లిక్ లేపి కూర్చోబెట్టారు. అక్కడికి వెళ్ళి సీన్లోకి వెళ్ళానండి. సీన్లోకి వెళ్తే అతను కూర్చుని ఉన్నాడు. ఏంటి ఏమన్నా దెబ్బలు తగిలేని అడిగానండి. దెబ్బలు తగలేదని చెప్పాడండి. తగలితే ఆ తర్వాత అతను ఇతనికి వచ్చాడు. ఇక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ పార్క్లో కూర్చున్నాడు. పార్క్లో కూర్చున్నప్పుడు అతని పరిస్థితిని చూసేటప్పటికి అతను బాగా అలిసిపోయినట్టున్నాడు. జర్నీ చేస్తాం వల్ల అలిసిపోయినట్టున్నాడు. దాని మీద ఇక్కడ 2-3 గంటలు ఇక్కడే కూర్చున్నాడు పాపం. కూర్చున్న తర్వాత మేము డ్యూటీ ఇంకా దిగుతా ఉన్న టైంలో అతన్ని లేపితే వాటర్ ఇచ్చామండి. వాటర్ ఇస్తే వాటర్ తాగి మొహం కడుక్కుని పక్కనే ఉంటే టీ వాటర్ దగ్గరికి తీసుకెళ్ళామంటే టీ తాగాండి. టీ తాగిన తర్వాత నేను వెళ్ళిపోతా అన్నాడు. ఏమండి వెళ్ళిపోతాక మీరంటూ లైటు లేదు, చీకట్లో వెళ్ళాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి మరి లైట్ ఏమైనా బిగించుకోమని చెప్పాము. చెప్తేప్పుడు ఇంతలోగా వాటర్ అతను కాడ వచ్చాడు. వాటర్ అతను వచ్చిన తర్వాత బాబు దీనికి లైట్ కొద్దిగా ఏదో తాడుతో కట్టు, నేను వెళ్ళిపోతాను అంటున్నాడు, ఎదరికెళ్ళి ఏమైనా మామూలుగా రిపేర్ చేయించుకుంటాడు అని చెప్పామండి. ఇంతలాగా అతను దారం తీసుకొచ్చి కట్టాడండి. దారం తీసుకొచ్చి కడితే అది ఉండలా.
ఇంతలోకి నేను మా క్యాబిన్లో ఏమైనా వైరు ముక్క ఏమైనా ఉంటుందేమో తీసుకొస్తా నేను వచ్చానండి. అతను కూడా వైరు ముక్క కోసం వెళ్ళాడు. ఈ టైంలో అతను వెళ్ళిపోయాడండి.
సార్, అప్పటికే లైట్ పగిలిందా మీరు చూసే టయానికి?
మా అక్కడికే పైన ఉందండి. అప్పుడు కూడా మాలు ఫోటోలు తీసేటప్పుడే లైటు ఊడిపోయి ఉందండి. అంటే పగలలేదు, ఎదర చెట్టు మట్టి ఊడిపోయి ఉందండి.
ఎన్ని గంటలు మీరు అక్కడ చూసారు? ఎంతసేపు ఇక్కడ ఉన్నాడు?
అక్కడ 5:20కి జరిగిందండి. 5:20 జరిగిన తర్వాత ఇక్కడ 10 నిమిషాలు వచ్చి కూర్చున్నాడండి. ఆ తర్వాత 8 గంటల దాకా ఇక్కడ ఉన్నాడు. 8 గంటల దాకా ఇక్కడ ఉన్నాడు.
మీరు అడిగారా ఎవరండి మీరు, ఏంటి వివరాలు ఏమన్నా అడిగారా ఆయన్ని?
ఎవరండి?
ఆయన మీరు వివరాలు ఏమన్నా అడిగారా?
మేము అడగలేదండి, మేము వివరాలు అడగలే. ఎక్కడి నుంచి వస్తున్నానంటే హైదరాబాద్ నుంచి వస్తున్నానని చెప్పాడండి ఆయన. ఇంకేం చెప్పలేదు సార్, నేను అడగలేదు ఆయన.
అంటే నేను పలానా పాస్టరు పలానా
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఒక ట్రాఫిక్ ఎస్ఐ పోలీసు కూడా చెప్పిన ఈ వివరాలు సాక్ష్యాలు కూడా ఈ పాస్టర్లనే లుచ్చానా కొడుకులు నమ్మట్లేదనమాట. అది అల్లా అబద్ధాలని చెప్పి ఈ బాధ అంతా ఒకటే. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ గవర్నమెంట్ పోయింది కదా, ఈ కూటమి గవర్నమెంట్ వచ్చింది కదా, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, వీళ్ళ మీద వీళ్ళ కుట్ర, మళ్ళా కరుణాకర్ సుగ్గున మీద వీళ్ళ కుట్ర, వీళ్ళని ఈ కేసులో ఇరికించాలని, మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం మీద క్రైస్తవుల్ని రెచ్చగొట్టి అల్లర్లు సృష్టించాలనేది వీళ్ళ ప్లాను, ఎజెండా. సో ప్రేక్షకులు, బ్రిటిష్ వాళ్ళని ఎలాగైతే వెళ్ళగొట్టామో మన దేశం నుంచి, అలాగే ఈ పాస్టర్లు అనే లుచ్చానా కొడుకుల్ని కూడా మన దేశం నుంచి వెళ్ళగొట్టాల్సిందే. మీరేమంటారో ఆలోచించండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో నెక్స్ట్ వీడియో మా వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ప్రేక్షకులు. అంతవరకు చూస్తూనే ఉండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతా కీ జై.